అనగనగా ఒక రాజు. రాజు పెళ్ళాం అడిగింది జున్ను. రాజుగారికి వచ్చాయి పాటలు. ఏంటండి జున్ను రెసిపీ చెప్తా అని కథలు చెప్తుంది అనుకుంటున్నారా? మరి జున్ను పాలకు వచ్చిన పాటలండి ఇవి. ఇప్పుడేమో పల్లెటూరులో కూడా పాలు కొనుక్కునే ట్రెడిషన్కి వచ్చేసాం. సిటీ నుంచి మన ఊర్లోకి దిగినప్పుడు మా మనవరాలకి జున్ను ఇష్టం, కొన్ని జున్ను పాలు పోస్తావు వదినా అని మా ముసలిది అడిగితే, మాకు లేరా ఏంటి మనవళ్ళు మనవరాళ్ళు, అంత ఇష్టమైతే నువ్వు సాదుకో గేదెని అని ఉగ్గిన్నడు పోసిందంట. అంత డిమాండ్ ఉంది మరి జున్ను పాలకి. మనకేమో జున్ను కావాలి, హెల్దీగా కావాలి, కానీ గేదెని మాత్రం సాదలేము. సరే కానీ తయారీ విధానం చూద్దాం. గేదె ఈనాక మొదటి రెండు రోజులు ఇచ్చే పాలని జున్ను చేసుకోవడానికి ఉపయోగిస్తాం. అందుకే ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు, ఎక్కువ కావాలన్నా ఉండవు. ఆ రెండు రోజులు గేదె పాలిస్తే అదృష్టం, లేకుంటే లేదు. కొన్ని గేదెల పాలు ఒకటి నుంచి వారం రోజుల వరకు కూడా ఇరుగుతాయి. అయితే మొదటి రెండు రోజుల పాలు మాత్రమే జున్ను కేక్ లాగా చేసుకోవడానికి ఉపయోగపడతాయి. రెండు రోజుల తర్వాత వచ్చే పాలు ఇరుగుతున్నట్లయితే ఇరుగుడు పాలు చేసుకొని తాగొచ్చు. ఇంకా జున్నుని ఎలా తయారు చేసుకోవాలంటే అర లీటర్ పాలకి పావు లీటర్ నార్మల్ పాలు తీసుకోవాలి. అయితే ఇక్కడ జున్ను గట్టిగా ఉండాలంటే నార్మల్ పాలు తగ్గించుకోవచ్చు. జున్ను ఎంత మెత్తగా కావాలంటే అన్ని ఎక్కువ నార్మల్ పాలు వేసుకోవాలి. కానీ నార్మల్ పాలు మరీ ఎక్కువైతే జున్ను కేక్లా కట్ చేసుకోవడానికి రాదు. ఇంకోటి, నార్మల్ పాలంటే రోజు మనం ఉపయోగిస్తాంగా టీ పెరుగుకి అవండి. ఇక తీపి విషయానికి వస్తే బెల్లాన్ని లేదా షుగర్ని కూడా ఉపయోగించవచ్చు. కానీ బెల్లం ఆరోగ్యానికి మంచిది కాబట్టి పావు కేజీ నుంచి అర కేజీ బెల్లం వేసుకోవచ్చు. తీపి తక్కువ తినేవాళ్ళు పావు కేజీ లోపు వేసుకుంటే సరిపోతుంది. తీపి ఎక్కువ తినేవాళ్ళు అర కేజీ వరకు వేసుకోవచ్చు. తర్వాత యాలకులు మిరియాలు పొడి చేసుకొని ఒక టీ స్పూన్ అంత వేసుకుంటే రుచి బాగుంటుంది. కొన్నిసార్లు పాలు వాతాన్ని కలగజేస్తాయి. మిరియాలు వేయడం వల్ల వాత సమస్య తగ్గించుకోవచ్చు. అలాగే రుచి వాసన కూడా బాగుంటుంది. బెల్లం పాలలో కరిగాక ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పోసి దానిలో జున్ను పాల మిశ్రమాన్ని పోసిన గిన్నెని పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ముప్పై నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత ఓపెన్ చేసి నైఫ్తో కానీ స్పూన్తో కానీ గుచ్చి చూస్తే స్పూన్కి ఎటువంటి పాల తడి ఉండొద్దు. స్పూన్ నీట్గా ఉంటే స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. లేకుంటే మరో పది నిమిషాలు ఉంచి స్పూన్తో చెక్ చేసి జున్ను ఉడికితే సర్వ్ చేసుకోవచ్చు.
అయితేనండి, జున్ను తినడం ఆరోగ్యానికి మంచిదే, కానీ మితిమీరకుండా తినడం మంచిది. ముఖ్యంగా జున్నుని శుభ్రంగా తయారు చేసుకోవాలి. ఆవిరి పైన పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, కష్టపడి సంపాదించిన జున్ను పాలు రుచిగా హెల్తీగా చెప్పిన విధంగా తయారు చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. రెసిపీ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో కూడా రాసి పెట్టాను, కావాలంటే చూడండి. ధన్యవాదాలు.